ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గ పాకాల పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డీఎస్పీ నర్సింగప్ప చైన్ స్నాచింగ్ దొంగతనాలకు పాల్పడుతున్న నలుగురు నిందితులను మీడియా ముందు ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా చంద్రగిరి డీఎస్పీ నర్సింగప్ప మాట్లాడుతూ పాకాల ఇన్స్పెక్టర్ ఏ శ్రీరాముడు, ఎస్ఐలు పి మహేష్ బాబు, are Lokesh కుమార్లతో పాటు తమ సిబ్బందితో కలిసి నేండ్రగుంట అండర్ బ్రిడ్జి వద్ద వాహనాల తనిఖీలు చేస్తుండగా పెనుమూరు వైపు నుండి రెండు ద్విచక్ర వాహనాలపై నలుగురు వ్యక్తులు వస్తుండగా పోలీసులను చూసి తప్పించుకునే ప్రయత్నం చేయగా నలుగురిని అదుపులోకి తీసుకొని విచారించగా పూతలపట్టు మండలం వావిళ్లతోటకు చెందిన ఎన్ మురళి, ఎన్ బాబు, మరో ఇద్దరు పెనుమూరు మండలం మఠంపల్లి హరిజనవాడకు చెందిన జె హర్షవర్ధన్, పెనుమూరు మండలం గంగుపల్లికి చెందిన ఎం వరుణ్ కుమార్లు చిత్తూరు జిల్లాకు చెందిన వారిగా గుర్తించినట్లు తెలిపారు. నిందితులు నలుగురు కలిసి చెడు వ్యసనాలకు అలవాటు పడి ఒంటరిగా ఉన్న మహిళల మెడలో చైన్ స్నాచింగ్ చేసేవాళ్ళని, తాళాలు వేసి ఉన్న ఇళ్లలో దొంగతనాలు, రోడ్డుపై ఉంచిన ఖాళీ గ్యాస్ సిలిండర్లు, వాహనాల బ్యాటరీలు దొంగలించి వచ్చిన డబ్బుతో జల్సాలు చేసేవారని అన్నారు. నేండ్రగుంట బస్టాప్ వద్ద ఒంటరిగా ఉన్న మహిళ మెడలోని 30 గ్రాముల బంగారు గొలుసు, పెనుమూరులోని ఇంటిలో ఒక జత బుట్టకమ్మలు, పాపిట బిళ్ళలు, అలాగే పూతలపట్టు మండలం వీరగుట్టపల్లి గ్రామంలో ఒక బంగారు గొలుసు, కామలూరు దగ్గర వృద్ధ మహిళ మెడలోని గొలుసును దొంగలించినట్లు అంగీకరించారని తెలిపారు. వీరి వద్ద నుండి సుమారు 5 లక్షలు విలువగల 87 గ్రాముల బంగారం, మూడు ద్విచక్ర వాహనాలు, మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలించినట్లు తెలిపారు.
నెల 11వ తారీఖు, 16వ తారీఖున మన నేండ్రగుంట టర్నింగ్ దగ్గర ఒక మహిళ మెడలో నుంచి కొంతమంది వ్యక్తులు టూ వీలర్లో వచ్చి ఆమె గొంతులో ఉన్నటువంటి బంగారు తాళిబొట్టును లాక్కొని పోవడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి కొంతమంది ప్రజలు వెంటపడడంతో ఆ మోటార్ సైకిల్ వదిలి దొంగలు పారిపోవడం జరిగింది. ఆ రోజు జరిగినప్పటి నుంచి ఈ కేసును ఛాలెంజ్గా తీసుకొని సిఐ గారు, ఎస్ఐ మహేష్, తర్వాత లోకేష్ వారి సిబ్బంది ఈ కేసును ఏ విధంగానే సరే పత్తా చేయాలన్నటువంటి ఆలోచనతోటి వివిధ కోణాల్లో కేసును దర్యాప్తు చేస్తున్నటువంటి క్రమంలో భాగంగా నిన్న సాయంకాలం 4 గంటలప్పుడు నీండ్రగుంట హైవే ఫ్లైఓవర్ కింద వాహనాలు తనిఖీ చేస్తుండగా రెండు మోటార్ సైకిల్ పైన నలుగురు వ్యక్తులను పోలీసు వారి నుంచి పారిపోయే ప్రయత్నం చేస్తే వాళ్ళను పట్టుకుని విచారించడం, వాళ్ళు గతంలో చేసినటువంటి నేరాలు అంటే మనకు పోయిన నెల 16వ తారీఖు నీండ్రగుంట దగ్గర మహిళలో గొంతులో నుంచి లాక్కెళ్ళినటువంటి బంగారు చైన్తో సహా పెనుమూరు, పూతలపట్టు ఆ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ విధంగానే చైన్ స్నాచింగ్స్, తర్వాత తవణంపల్లి పెనుమూరు పోలీస్ స్టేషన్లో ఒకటి పగలుపూట దొంగతనం చేసి అందులో సుమారు 10 గ్రాములు, 10.5 గ్రాములు వివిధ రకాల చిన్న చిన్న ఆభరణాలు దొంగతనం జరిగింది. వీళ్ళు అరెస్టు చేసి వారి నుండి మొత్తం 87 గ్రాములు అంటే సుమారు 5 లక్షల విలువ చేసేటటువంటి వివిధ బంగారు ఆభరణాలను, వారు నేరానికి ఉపయోగించినటువంటి 3 మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ ముద్దాయిలు వచ్చేసి ఈ దొంగతనాలు చేసినటువంటి వాళ్ళు మురళి అనే వ్యక్తి, ఇతని నేటివ్ ప్లేస్ వచ్చేసి వావిళ్ల తోట, వాళ్ళ బ్రదర్ బాబు అని వాళ్ళ దగ్గర ఓన్ బ్రదరు. వీళ్ళ గతంలో కొంత నేర చరిత్ర ఉంది. తిరుపతి సిసిఎస్లో వీళ్ళపైన కేసులు ఉన్నాయి. ఈ బాబు అనేటువంటి ఆ పిల్లోడు, చిన్న పిల్లోడు, అప్పుడు బాల నేరస్తుల కోర్టులో వీళ్ళు విచారించడం జరిగింది. తర్వాత హర్షవర్ధన్ రాజు, వరుణ్ కుమార్. హర్షవర్ధన్ రాజు మఠంపల్లి, పెనుమూరు మండలం, వరుణ్ కుమార్ది భాస్కరాపురము, పెనుమూరు మండలం. ఈ నలుగురు కూడా ఈ చిన్న చిన్న దొంగతనాలు, తర్వాత ఈ ఒంటరిగా పోతున్నటువంటి మహిళల గొంతులో చైన్ లాక్కుపోవడము, అటువంటి నేరాలు చేస్తున్న వాళ్ళని ఈరోజు పట్టుకొని వారి నుంచి బంగారు ఆభరణాలు, 3 మోటార్ సైకిల్ స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇందులో కీలక పాత్ర పోషించినటువంటి సిఐ గారిని, ఇద్దరు సబ్ ఇన్స్పెక్టర్ను మన జిల్లా ఎస్పీ గారు ఎల్ సుబ్బరాయుడు గారు అభినందించడం జరిగింది.